Hi, welcome to Madhava Dairy Farm. నేను మీ మదన మోహన్ రెడ్డి. ఈరోజు మన వీడియోలో గేదె దూడలకి ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలి, దానికి వచ్చిన సమస్య ఏంటిది మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. నా దగ్గర ఉన్న గేదె దూడ బలహీనంగా తయారైపోయింది. పాలు సరిగా తాపించక బలహీనంగా అయిపోయింది. లేవడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితికి అయితే రావడం జరిగింది. సో నేను డాక్టర్ సలహా తీసుకొని మన మండల్ డాక్టర్ ప్రదీప్ కృష్ణ గారు మనకు ట్రీట్మెంట్ ఎలా చేసుకోవాలనేది ఫోన్లో ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నేను ఆయన సలహా మేరకు కొన్ని మందులు అయితే తీసుకువచ్చాను. వాటిని ఎలా ట్రీట్ చేసుకుంటున్నాను, ఏం మందులు వాడుతున్నా అనేది మీకు చెప్పబోతున్నాను. ప్రజెంట్ నేను వేస్తున్న ఇంజెక్షన్ అమాక్సిలిన్ సోడియం. ఇది వచ్చేసి యాంటీబయాటిక్ మెడిసిన్. దీనివల్ల మన గేదె దూడకి ఏమైనా ఇన్ఫెక్షన్ ఏమైనా అయి ఉంటే వాటి కోసం ఈ ఎమాక్సిలిన్ వేయమని చెప్పి సార్ గారు మనకి సలహా ఇవ్వడం జరిగింది. ఈ ఇంజెక్షన్ వేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే గేదె దూడ అనేది వీక్ అయిపోయింది. మజిల్ అనేది నాకు దొరకట్లేదు. కొంచెంసేపు అయితే ఒక 5 మినిట్స్ వరకు కష్టపడాను. ఎక్కడ వేయాలా ఏంది అనేది బాగా ఆలోచించి అక్కడ ప్రెస్ చేసి మరి మొత్తానికైతే వేయడం జరిగింది. దీనికంటే ముందు కూడా పైపర్జిన్ అనే మందు కూడా దీనికి తాగిపించడం జరిగింది. అది ఎందుకంటే నులి పురుగులు కడుపులో ఎక్కువైపోయి ఉన్నప్పుడు కూడా గేదె దూడ వీక్ అవ్వడం జరుగుతుంది. సో వాటి కోసం కూడా పైపర్జిన్ అనేది కూడా సారు సలహా మేరకు నేను ఒక 6 ml వరకు తనకి తాగిపించడం అయితే జరిగింది. దానికి తర్వాత ఈ ఇంజెక్షన్ వేసి అమాక్సిలిన్ ఇంజెక్షన్ అయితే వేశాను. ఓకే, ఇట్లా వేసిన తర్వాత ఆ మజిల్ని బాగా రఫ్ చేయాలి. ఎందుకంటే మందు అక్కడ ఉండిపోతుంది, ఏమైనా గడ్డగట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొంచెం అలా ప్రెస్ చేయడం వల్ల అది మొత్తం ఆటోమేటిక్గా మొత్తం అంతా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం అలా చేయడం అయితే మంచిది. దాని తర్వాత నేను న్యూరోకైండ్ ప్లస్ అని చెప్పి సిరప్ అనేది ఒకటి తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి దూడ బలానికి అని చెప్పి చెప్పారు. దీనిలో చాలా వరకు మినరల్స్, విటమిన్స్ అనేవి చాలా వరకు ఉన్నాయి వీటిలో. దీని కాస్ట్ కూడా 160 రూపీస్ వరకు ఉంది. వీటిలో వచ్చేసి vitamin B6, biotin, zinc sulphate, elemental zinc, potassium iodide, elemental iodine, ferric ammonium citrate, elemental iron, copper sulphate, pentahydrate, elemental copper, ఇలా చాలా వరకు అయితే వీటిలో మినరల్స్, విటమిన్స్ ఉండడం జరిగింది. ఇది బలానికి తాపమని చెప్పి చెప్పారు. ఇది కూడా ఒక 5 ml morning evening తాపమని అయితే చెప్పారు. నేను వాటికి తాపించడం జరిగింది. దీంతో పాటు మనకు జెనెక్స్ అనే మందు అయితే కూడా ఇంకోటి రెఫర్ చేశారు. అది దేనికోసం అంటే కంట్లో పిసురు బాగా కడుతుంది దూడలకి. సో సార్ అది కూడా సమస్య ఉంది అంటే మనకు జెనెక్స్ అని చెప్పి ఒకటి ట్యూబ్ లాగా ఉంటుంది. దాన్ని తీసుకొని ఎక్కడైతే పిసురు కడుతుందో ఆ కంట్లోకి వేయమని చెప్పి చెప్పారు. మనం అది కూడా తీసుకొని మన దూడకి వేయడం జరిగింది. అది వేసిన తర్వాత నాకు వన్ డేలోనే మంచి రిజల్ట్ రావడం జరిగింది. ఆగిపోయింది, పిసురు కట్టడం కూడా మొత్తానికైతే ఆగిపోయింది. ఇలా మనము మన పశువులకి మనమే ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల మనకు డాక్టర్స్కి ఇవ్వాల్సిన అమౌంట్ అయితే సేవ్ అయిపోతుంది. ప్లస్ ఇమీడియట్గా ట్రీట్మెంట్ అనేది మనం చేసుకోగలుగుతాం. ఎందుకంటే మన దగ్గర మనం చూస్తూ ఉంటాము, ఏదైనా సమస్య అనిపించినప్పుడు వెంటనే మనము డాక్టర్ సలహా తీసుకొని మెడిసిన్ తెచ్చేసుకొని మనం వెంటనే ఒక వితిన్ 1 అవర్లోనే మనం ట్రీట్మెంట్ చేసుకోగలుగుతాం. కాబట్టి ఏదైనా వచ్చిన సమస్య సాల్వ్ అయ్యేదానికి మనకు అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. సో మీరు ఎవరైనప్పటికీ కూడా ఇట్లా డైరీ ఫామ్ ఏమైనా స్టార్ట్ చేసుకుని ఉంటే గిన ఓన్గా మీరే కూడా డాక్టర్ వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తున్నారు ఏందనేది చూసి వాళ్ళతో నేర్పించుకొని సొంతంగా మీరు కూడా నేర్చుకోవాలని చెప్పి ఆశిస్తున్నాను. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేయడం వల్ల వాళ్ళకు ఆ ఖర్చు అయితే తగ్గిపోతుంది అని చెప్పి నా ఒపీనియన్. నెక్స్ట్ ఏలిక పాములో నుంచి కూడా మన గేదె దూడలు ఎక్కువ శాతం మరణించే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే అది ఎక్కువగా స్ప్రెడ్ అయిపోవడం వల్ల నాడీ వ్యవస్థ మీద పనిచేసి గేదె దూడలైతే మరణించేదానికి చాలా వరకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం పైపర్జిన్ మందు మాత్రం ఎలా వాడాలి ఏందనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఎందుకంటే చాలా వరకు వాటి నుంచే మరణిస్తాయని చెప్పి నేను తెలుసుకోవడం జరిగింది. సో మీరు జాగ్రత్త పడండి. స్టార్టింగ్ స్టేజ్ నుంచే వాటిని గమనించి ఏ టైంకి ఏ మందు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి ఏందనేది కూడా ప్రతి ఒక్కరూ గమనించి వాటిని వాడితేనే మన నెక్స్ట్ జనరేషన్కి ఆ దూడలు అనేది మనకి చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు కంపల్సరీగా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను.